అయిపోయి.
ई सोनेर की? सोनेर का?
अरे गोगन दसरी गोगा सच।
जोरती वाते कर बस।
आवडी कवडी करू, आवडी कवडी करू।
అమ్మ, బీర్లు తాగుతుంది కదా?
ओ, బీర్లు మామూలు తాగుతుంది. మామూలు తాగుతుంది.
నేను ఏడ కొడతాను?
ఆ?
నేను ఎవరికి కొట్టేనికి పోను. అయ్యా, నేను తాగుతా, పాసే తాగినా కానీ ఇప్పుడు బడాయి చేయకూడదు.
सेन राम राम, जय सेवालाल। म दोना बेती ये बंजारा चैनल है तो नानीती वीडियो करू करन केले रोचु। सो डिफरेंट डिफरेंट कंटेंट ती करूचु। सो हमने बंजारा कॉस्ट्यूम्स, सो हमने बंजारा कॉस्ट्यूम्स वीडियो करूचु। तमार सपोर्ट चाणो। सो जनाजी शंकरमणि बंजारा कर नाम घाल मलोचु। सो प्लीज सपोर्ट करो, भूल जाओ मत। सो जाओ करा। <laughs> ओके, हाँ। సో వెళ్ళే దారిలో మా అమ్మమ్మని తీసుకొచ్చి ఏంటి అనేది చిన్న వ్లాగ్ లెక్క పెడతాను ఇది. సో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మా బంజారా వాళ్ళందరూ లవ్ you. Me support వల్లనే ఈ వీడియో పెట్టా, ఈ ఛానల్ కూడా పెట్టాను. Thank you so much.
అసలు చా, చా.
ఇంగ్లీష్ ఏంట్రా?
కాలు చేతిలో చా.
అంటే?
చేతిలో తీస్తుంది. భాషలో.
ఓకే, ఓకే, ఓకే. और हाथ दुखरोच కదా?
हात दुखरोच।
पच वाते करूचु, बाय।
पत?
पच वाते करूचु।
पत वाते करूचु। తిన్నారా?
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
లే, గైస్, ఆ బోండా కూడా ఎందుకు తిన్నా అంటే కొంచెం లావుగా ఎక్కువనే కాబట్టి తీసుకున్నాం అనమాట.
ఏదో గుర్తొచ్చి తిన్నాడంట, ఏదో గుర్తొచ్చి తిన్నాడంట.
నేను యాక్చువల్లీ, నేను నిజంగా పూరి తిన్నా, సారీ, పూరి తిన్నా.
అరే, పూరినా, పూరి తిన్నారా?
పూరి, పూరి.
हात दुखरोच, bye. Bye bye.
Bye friends.
So guys, so आता दुकान आयो छु म ड्रैगन फ्रूट करन। सो చాలా హెల్త్ మంచిది కదా, మరాఠీ అసలు ఆ రోజు. సో ఇది हमने बंजारा भाई हो, बोले थे भैया, नाम काई भैया?
सीनू, भास्कर, भास्कर, संतोष।
काई करो तो?
Business, business.
Okay भैया, यूट्यूब पे वीडियो काई देखो तो कदम शंकर मणि कर मार नाम देखो यूट्यूब पे, मैं वीडियो करो, सपोर्ट करो। ओके, అన్న మన సబ్స్క్రైబర్ అంట చూసండి, హాయ్. సో గైస్, ये तो मजा रच है, ये ड्रैगन फ्रूट का है ना, ड्रैगन फ्रूट हमने हैदराबाद ती कलवकुर्ती जा रूट रच అన్నట్టు, చాలా తక్కువ ప్రైస్ మళచ. సో कुणी रकतो ले जाओ, फैमिली कतो ब्लड सर्कुलेशन మంచిగా జరగచ్చు కదా ఇది. సో तम जाओ, जाओ ना, तम डैडी हाउस को गेरे हाउस को ले जाओ।
ఏ ఆపిల్ खाओ, ఏ ఆపిల్ खाओ।
అరే బామర్ది, ఈ వంకర మాటలే వద్దంట.
మంచిగా రచ, సరేగా.
सो गाइस, ये ड्रैगन फ्रूट अबे कू कच कतो झाड़े पर कू लागच करन से दिगाड़ू छु तमेन क्लियर गा। सो हम जारे जे व्या रहे కాబట్టి थमाड़ो तो, सो दिगाड़ू छु, वेट करो। సో గైస్, చూసారు కదా, ఇగో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వచ్చేసి ముళ్ళు ముళ్ళు లెక్క ఉంది. సో మీకు అర్థమవుతుంది కదా. సో ఒకసారి చూడండి. సో అంతా పండైపోయింది. ఇది చూడండి ఇగో. సో ఇట్లా అవుతుంది వీటికి. సూపర్ కదా. ఇగో ఇవన్నీ కచ్చిగా ఉన్నాయి కాయలు, అవి కూడా పండు అవుతుంది, కొన్ని రోజుల తర్వాత అవుతుందేమో. సో ఫ్రెండ్స్, हवाल दिगाड़ो काई तमेन ड्रैगन फ्रूट इदे हात మొత్తం लाल चटकी। सो मस्त वात छ ड्रैगन फ्रूट कतो हेल्थ आचो जन खाओ तो। सो मराठी मराठी असले यार, मराठी तो मस्त लाइक करचे ये फ्रूट्स सेन।
ఫోన్ రా రే.
మంచిగా రచ करन।
ఫోన్ మచ్చా.
జాంకాయ, జాంకాయ ఎత్తుకొచ్చిన.
అరే, దొంగడు నువ్వు.
అరే పాపం మామ, ఆడపిల్లలు కష్టపడతారు, ఇంకోటి ఎత్తుకురావద్దారా నాకు?
వీడు ఇట్లా ఇంకోటి ఎత్తుకురావద్దా అంటాడు.
సో గైస్, మజా రచ, तम कनाई जाओ ना कला, तमार फैमिली मेंबर्स याडी आसुकले, बहन आसुकले ले जाओ। सो మంచి हेल्थ आचो। बाय, अब जार वाटे म दिगाड़ू छु मार नानीन।
హే గైస్, మీకు అందరికి ఒక సర్ప్రైజ్ అనమాట. సో ఆన్ the వేలో వెళ్తున్నాం కానీ కొంచెం బోర్ కొట్టినట్టు అనిపించింది. సో ఇప్పుడు మేము ఏం చేయబోతున్నాం అంటే, అక్కడ ఫంక్షన్ హాల్ కనిపిస్తుందా? సో ఫంక్షన్ హాల్ ఎవరిదో మాకు తెలీదు. పెళ్ళి అవుతుందో ఫంక్షన్ అవుతుందో తెలీదు, కానీ ఇప్పుడు వెళ్ళి మేము తినబోతున్నాం. పెళ్ళేనా? పెళ్ళేనా? ఓకే, డన్, పెళ్ళే అనమాట. సో ఇప్పుడు మేము వెళ్ళి అక్కడ తినబోతున్నాం అనమాట. సో ఎలా వెళ్తాం ఒక్కసారి మీరు చూడండి. మనం డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయి, ఎందుకంటే అనుమానం వస్తూ ఉంటది. ఇక్కడ ఆపొద్దు మనము.
గిఫ్ట్ ఉన్నాయా?
గిఫ్ట్ గిఫ్ట్ ఎలా
గిఫ్ట్ ఉన్నాయా?
గిఫ్ట్ గిఫ్ట్ ఎలా?
జాతి రత్నాలు రా మీరు.
పోయి ఫోటో గిట్ట దిగేసి వచ్చేద్దాం.
కాదు.
Guys, we'll do first
direct పెట్టేస్తాడు కారు.
వాళ్ళ ఫోటో చూపి, వీడియో చూపి.
గైస్, వీళ్ళంతా మనోళ్ళే అనమాట. సో హాయ్ బాయ్. సో గైస్, వీళ్ళంతా మనోళ్ళే అనమాట.
పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఫోటో.
అగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటో అది చూడండి అక్కడ పెట్టారు. సో ఎవరిదో తెలీదు పెళ్లి సందడి.
స్వామి గౌడ్ వివాహం శ్రీలతతో.
మామ ధైర్యం, ఓకే, ధైర్యంగా ఉంటారు కదా. నేను చాలా సార్లు పోయినా, అందుకే చెప్తున్నా.
అవునా?
ఏం కాదు, ముఖాలు మాత్రం మారు. ఏంది?
ఏమైనా అయిందనుకో, నీ పేరే చెప్తా, నువ్వే తీసుకొచ్చినావు.
నేను తీసుకొచ్చినా అని చెప్తావా? Okay, no problem. అరే ఫ్రెండ్షిప్ రా, ఫ్రెండ్షిప్ కోసం తన్నులు తింటా నేను.
అవునా, క్యాటరింగ్.
క్యాటరింగ్. అరే మెల్లగా మాట్లాడరా, వినిపిస్తుంది అవలే. మామ ఇగో నేను ఏం చెప్తున్నా అర్థమవుతుందా? టెన్షన్ పడకుండా క్యాజువల్గా మన పెళ్ళికి వెళ్తున్నా అంటే వెళ్దాం అంతే. లోపలికి వెళ్ళిపోయి all the best, congratulation అని చెప్పి ఫోటో దిగి రావాలి మనం. ఫోటో పక్కా, ఫోటో పక్కా, పక్కా. ఏదైతే అదైంది. కొడితే కొట్టరు కానీ అది కూడా వీడియో తీయరా రే కొట్టేది.
గైస్, మా వాళ్ళే అనమాట వీళ్ళంతా చూడండి. ఏం కాదు, పర్లేదు. సో గైస్, ఇట్లా పెళ్ళి అవుతుంది అనమాట. ఏ హాయ్ రా, how are you?
రండి రండి రండి.
యా.
రండి రండి రండి.
యా.
బాబా జోక్లు.
రండి.
How are you?
బాగున్నారా?
Fine. Yeah, first photo దిగేసి వెళ్దాము కొంచెం.
రండి రండి రండి.
గైస్, ఏం మా
వాళ్ళు
ఏం కాదు.
ఒక్క నిమిషం.
చాలా
కూర్చుందాం మనం, కూర్చుందాం.
సో ఆ బ్రదర్ వచ్చేసి నన్ను ఎక్కడో చూసినా ఎక్కడో చూసినా అని అంటుండే.
కూర్చోండి, దండం పెడితే కొడతారా?
ఇప్పుడు చూపిస్తాను నేను ఆయనకి.
ఇప్పుడు చూపిస్తా.
అంటే ఎక్కడ చూసినావు అన్న నన్ను?
ఎక్కడ చూసినా ఐడియా వస్తలేదు, చూసినా ఎక్కడ చూసినా తెలుస్తలేదు.
యాక్చువల్లీ ఏంటంటే నేను హైదరాబాద్ నుంచి మా ఊరికి వెళ్తున్నా, మాది అచ్చంపేట.
నిజంగా
ఓకే.
సో వెళ్ళే దారిలో ఆకలిస్తుంది. ఆకలిస్తుంటే తిన్నావు కదా అని చెప్పేసి పెళ్ళి కనిపించింది.
అన్నా సీరియస్గా చెప్తున్నా.
సో thank you నా.
యాక్చువల్లీ మేమంతా యూట్యూబర్సే pranks చేస్తూ ఉంటాం అనమాట.
Anyway hi bro.
So sudden గా అయిపోయింది, సక్సెస్ఫుల్ గా తినేసాం.
సక్సెస్ఫుల్గా. సో గైస్ ఫైనల్గా అంటే నిజంగా ఇది ఒక ఏమంటారు హఠాత్తు పరిణామం కాదు, ఇది ఒక డేర్ అనొచ్చు.
సో అయిపోయింది, హఠాత్తు పరిణామం.
సో అనుకోకుండా పెళ్ళికి వెళ్ళి అక్కడ వెళ్ళగానే వాళ్ళతో ఫోటో దిగి, సో అక్కడ వాళ్ళ అమ్మాయి వాళ్ళ బ్రదర్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ అంట, చాలా మంది చూసి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా వాళ్ళతో ఫుడ్ తిన్నాము, కడుపు మటన్ అయితే
చికెన్ మటన్
గైస్ అంటే ఒక ధైర్యం అయితే
మస్తున్నది
మటన్ మస్తుంది.
మాకు ఉండేది ఏంటంటే అక్కడికి వెళ్తే పక్క మమ్మల్ని గుర్తుపట్టి పెడతారని ఆ ధైర్యంతో వెళ్ళాం అనమాట.
కొట్టరని.
సో నిజంగా కొట్టలేదు.
ఇగో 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 ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇంకో పెళ్ళి ఉంది అందులో.
ఇంకో పెళ్ళి వద్దు.
వెళ్దామమ్మా, చాలా మంది ఉన్నారు ఫుడ్.
అయిపోయింది.
సో డిగ్రీ అయ్యచ్చు మా తానే. సో మా ఊరికి వచ్చేసిన మా అమ్మమ్మని చూపిస్తా. నాని నాని
काय
काय करायचे
काय केलं उभी వేరు.
వారిసిగా
కట్టెలు కొడుతులేదు బ్రో, కొడుతురు మమ్మల్ని.
అంటే వీడియో గైస్ వీడియోస్ బలాజారు కనుక మన భాండ్రి కానీ రెడీ ఇది
రెడీ రెడీ ఏం రెడీ
సోనేరుకి సోనేరుగా.
ఏ జన్ खालू तो कौन सा?
खालो
కాగానే కొట్టించేసింది అన్న.
ఎట్లా ఉన్నావమ్మా? మా అమ్మ.
అమ్మ చల్లటి వాటర్ ఇచ్చింది మాకు, ఫిల్టర్ వాటర్.
ఆ.
ఏమైనా చక్కెర వేసేసినట్టుంది, మంచిగా తీయగా ఉన్నాయి.
అమ్మో.
చక్కెర కాదు, ప్రేమ.
ప్రేమ, అనురాగం, ఆప్యాయత.
काय केनिया काय काय हॅलो वार चिकन काय काय
वारची काय रे, वारची काय
मन कोणी तार फॅन्स काय?
मार काय ते वार छे जातो मन गोळी बला.
वार तू काय की तुला?
वार छे. गोळी ले.
गोळी असणार तू?
हा, काय गोळी लेणे झाली.
होटो हॉस्पिटल में आऊँ मैं।
काय करे?
हॉस्पिटल उधर खाले कोनी के?
हाँ।
वो हॉस्पिटल में आऊँ।
काय?
हाँ? సో तार वीडियो उधर देख मस्त हैप्पी फील है। रासा देख रहे तार फैंस।
का के रो सोया का दी ये नहीं।
हाँ सेनी सेनी नमस्ते करन के।
देखनो देखनो से नमस्ते कर क्यों काय है?
నమస్తే.
हाँ, नमस्ते।
हाँ। సో मार नानी डगर जायचं मारतो पाठी सारे मराठी एकलेच కాబట్టి मराठी असो fruits.
Dry fruits.
Dry fruits.
అరే ఇది Okay, sorry.
అవి టిష్యూస్. So ఇవన్నీ తీసుకొచ్చిన.
అమ్మగారు, డ్రై ఫ్రూట్స్ వచ్చాయి మీకోసం.
कसे कोण किती मला सु?
काच फाडी वापर.
हा.
काच फाडी वाटे जाऊ.
तूच किती काय?
हा, मस्त.
हनु काय हनु हनु स्टाईल हनु काय स्टाईल कर तू?
कते?
हा.
स्टाईल कर, स्टाईल कर.
स्टाईल काय कर रही है?
कोणी करी रे बाबू?
हाँ.
अरे गोगन दसरी झोला सच.
जोर देवानी कर बस.
आवडी कवडी करू, आवडी कवडी करू.
जोर असवाती कर ना, भांडे ना काय तो हाँ.
भांडी. अरे.
भांडे कोणी क्या?
केनी भांडे.
సో గైస్, లాస్ట్ టైం నేను మా ఇల్లు చూపించా కదా, ఇప్పుడు చూడండి ఒకసారి. సో మా ఇల్లు ఇది. అక్కడ సాగరు, రేమశేఖర్, మా అమ్మ. సో ఏంటంటే ఒకే క్లిప్లో ఏకే క్లిప్ అని దిగాడు కనుక ఈరోజు. సో హమారా ఘరీ మొత్తం ఇది మొత్తం ఈ ప్లేస్ మొత్తం హమారా देखो कुछ है. मैं लास्ट टाइम हमारा घरे ब्लॉग घालो तो हाँ.
కడుక్కో చేతి జరా.
కడుకో పోరా.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ బ్యాక్ అక్కడ తినొచ్చినాం.
పర్లేదే, మళ్ళీ తిన్నారు ఇక్కడ వచ్చి. ఛే, ఏం మనుషులేమో. పోరా, ఇక్కడ బాత్రూమ్ ఉంది పో. సో हमारे घर ही. సో మేము దిగాడు కనుక దిగాడవచ్చు. సో ఈ మొత్తం ప్లేస్ हमारे ఒకసారి देखो ఈ మొత్తం ప్లేస్.
అర్జెంట్ వస్తుంది బాత్రూమ్.
మొత్తం ప్లేస్ మొత్తం हमारा. అది मार ध्यान असो मराठी काय देमल रीचा జామకాయలు మొత్తం తినేసిరు. ఇగో ఇప్పటికే లోపల సామాన్లు ఎక్కువ అంటే మా అమ్మ మళ్ళీ పంపిస్తుంది. మొత్తం మా బండి నాశనం కరీనా కర్రే చేసే.
नानी, रेडी है क्या? ओके क्या? ई काई आई?
लकड़ी क्या की?
कसे लकड़ी काई करे?
चाले आएंगे।
चाले आएंगे ना?
चाले आएंगे।
हाँ, ओके। कतरा दिखा क्या तू? गोळी दराणो के? सर, दराउस। तार फैंस से वारू छो काई करन को तो, मारी वीडियो देखे आदमी से वारू छो का काई करो छो करन के?
से वारू छो काई बाबू, वीडियो दे जो करन को।
हाँ, के?
वारू छो काई बाबू, से मारे वीडियो से मजा दी मारी। आचो दे दखाया मारी वीडियो के, कैसे थे, मजा छे के। से देखू कर दे बाबू, एला काला मरा छे, ऊ, मजा देखू। मरी तो री डगर जाई, याद सौ डगर जावा छु।
जा, इतनी माइज घालू, मर जा कोनी वीडियो माइज घालू छु।
ढेर रे, आन पड़ी छु देख।
ఈ స్టెప్పులు దిగడానికి ఎట్లా వస్తుంది చూడు ఆమె. నాని, काई कर री? जोरती बातें करीस नी, खादी कोनी क्या?
खादी।
बातें कर जोरती।
ढेर खादी रे, आज काई करूं? खादी कोनी, काई भूखी छूं। खा लेना चली जाऊं।
तारा काई कर रस तो?
काई करूं, मार गोली लाऊं।
हाँ।
गोली, गोली।
अच्छा, ఇంకా అర్థమవుతుంది తెలుగులో మాట్లాడమంటే.
शादी देख के आऊं फरन।
शादी क्या उसके?
हाँ।
काई पबुन बुलाऊं चाची का पब्बू?
पब्बून केड़ी बाबू, पब्बून केड़ी बाबू।
पब्बू का तो मैं ऐसे डांस करन पिए दे मंदु मंदु।
हाँ।
वहाँ बुलाऊं।
म काई डांस करे वाला छूं गई? म काई डांस करे वाला छूं गई?
पी तो सरी है, पियर मा काई रे? पीसी को?
पियर मार पियर मा पीऊं, काई दूसरो पीऊं।
ऊ छे मंदु मंची करच है, हाँ। मोट मोट मंदु रच है, पीजी का?
ये मोट मोट मत पीऊं, गोली मोट पाड़ते रे बाबू। मोट मोट मत पीऊं, गोली मोट पाड़ते रे बाबू।
काई, काई ये नहीं तो काई बुला रोटी इसने?
छोड़ दी रे।
हाँ?
मार कोई दिन बाप कन छोड़ दी रे,
काई मा परांसु है?
डिंडी देकर बाबू काई लाल चटो चल जाओ छे।
अरे रे रे।
कटरा खाना से।
అర్థం కాకపోయినా కానీ పబ్ అనే మాట వచ్చింది కాబట్టి నవ్వుతున్నాం భయ్యా.
లేదురా. సో గైస్, వినండి, మీకు కూడా చెప్తున్నా ఇప్పుడు వినండి. సో మా అమ్మమ్మని ఈ వీడియో తర్వాత నెక్స్ట్ మా అమ్మమ్మని Pub కి తీసుకెళ్తా. సో మా అమ్మమ్మని ఇదే కాస్ట్యూమ్ లో, ఇదే డ్రెస్ లో Pub కి వెళ్తే ఎలా ఉంటది అనేది కాన్సెప్ట్, ఓకేనా? మీరు కూడా వస్తారు, ఓకే డన్.
అయితే ఓకే.
Yes, done. ఓ బీర్లు మామూలు కాదు.
అయితే ఓకే.
Yes, done.
అమ్మమ్మ బీర్లు తాగుతుంది కదా.
ఓ బీర్లు మామూలు కాదు. మామూలు కాదు.
అమ్మమ్మ జోక్.
తాగి తాగి నాకు కొట్టిరా ఎవరు?
అదే అగో, ఆ కోపంతో.
అగో చూసినా ఇప్పుడు గైస్ మీరు చూసారు.
నాకు కొట్టేటోడు ఎవరు పుట్టలేరు, కొట్టేటోడు ఎవరు పుట్టలేరు.
నీకు కొట్టేటోళ్ళు.
తాతయ్య కూడా నాకు ఇట్లా ఏలు పెట్టలే, గుర్తా నీకు?
కొట్టలే కానీ నువ్వు కొడతావు అంటున్నా.
నేను ఏడా కొడతాను?
ఆ?
నేను ఎవరికి కొట్టడానికి పోను. అయ్యా, నేను తాగుతా, పాసే తాగినా కానీ ఇప్పుడు బడాయి చేయకూడదు. తాగినా కానీ ఇంత తాగితే నేను ఎవరికి జోలికి పోను.
ఇక అదంతా కాదు, తాగినావుగా.
ఏం
అప్పుడు తాగినా, ఇప్పుడు తాగలేను.
తాగినావు అంటే ఇప్పుడు కూడా తాగుతాం, ఏం కాదు.
Pub పోతే అదే.
అరే.
తాగదు, నాకు కార్యానికి వాపు వచ్చింది. ఆ సంధి మర్చిపోయినా ఏడాదా.
అరే, సిగరెట్ వేస్తా రజనీకాంత్ వేసినట్టు హో, అలా వేసుకుంటా నోట్లా.
కబాలిడా.
రజనీకాంత్, రజనీకాంత్.
సిగరెట్ వేసుకున్నా.
సిగరెట్, బీడి, బీడి.
బీడి తాగుతాను.
ఇప్పటికి?
ఇప్పటికి.
ఇప్పటికి తాగుతా.
దానికి కారణం ఏమన్నది?
ఏమో అయ్యా, ఏనాడో ఒకనాడు, ఎప్పుడు తాగను.
ఒకరోజు మా నలుగురు మామలు ఉంటారు, పెద్ద మామలు. నలుగురిని తాగేసి మస్తు కొట్టిందంట.
ఎవరికి?
నలుగురిని?
ఆ, నలుగురిని కొట్టింది.
Match with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఎందుకు?
నలుగురికి కొట్టడానికి నేను పోనయ్యా, నేను ఎవరికి కొట్టను.
ఏ బా, కాయల బారి కరిచి అది కుర్రమణ కాయ ఇజ్జత్ చేయని.
కొట్టాను, కొడితే ఇప్పుడు కొడతారు, చిన్నప్పుడు కొట్టినాను.
ఏ బాపో గజర్ల బారి కాయ కర్రీ. ఏ బాబు, మా అమ్మమ్మ మస్తు లబారి చేస్తుందిరా.